Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా లూకా సువార్త 17వ అధ్యాయము 16వ వచన భాగాన్ని చదువుకుందాం. గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. వాడు సమరయుడు అనే లేఖన భాగాన్ని మనం చూడగలుగుతున్నాం. వాడు సమరయుడు అట. ఎవరు సమరయుడు? సమరయుడు అంటే అర్థం ఏమిటి? సమరయుడుకు ఉన్నటువంటి గుణ లక్షణాలు ఏమిటి? సమరయుడు అని అంటే బైబిల్ మనకు ఏం బోధిస్తుంది? సమరయునిలో ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి అనే విషయాన్ని గనక మనం గమనిస్తే చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో అద్భుతమైనటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అనేక మర్మాలతో కూడినటువంటి దైవ గ్రంథాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే ఈరోజు ఈనేటి ఉదయకాల సమయమున ఇదిగో రేపటి దినమును క్రిస్మస్ మహోత్సవాన్ని జరుపుకొనబోతూ ఉన్నాం. ఈ క్రిస్మస్ మహోత్సవం జరుపుకొనబోతున్న నీవు క్రిస్మస్ నీ జీవితానికి, క్రిస్మస్ నీ బ్రతుకుకు, క్రిస్మస్ నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి కొరతలన్నీ తీర్చబడి, ప్రతి అవసరతలు తీర్చబడి క్రిస్మస్ ఆనందములతో నువ్వు నింపబడాలి అని అంటే నీవు మంచి సమరయుడవు కావాలి అని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనకు సెలవిస్తున్నాయి. నువ్వు మంచి సమరయుడవు కావాలి అని అంటే ప్రియులారా, నువ్వు చేయవలసింది ఏమిటి అని అంటే లేఖనము సెలవిస్తుంది, రెండు పనులు చేయాలా. రెండు పనులు చేయాలా. ఆ రెండు ఏంటి అని అంటే, మొట్టమొదటిగా నీవు దేవునికి సాగిల పడాలని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, మత్తయి సువార్త 2వ అధ్యాయం 11వ వచనములో జ్ఞానులు సాగిల పడ్డారట, తర్వాత పూజించారట, కానుకలు సమర్పించారట అనే విషయాన్ని మనము గతంలో కూడా చెప్పుకున్నాం. ఇక్కడ లేఖనాలు కూడా మనకు సాక్ష్యం ఇస్తున్నాయి. అయితే నీవు క్రిస్మస్లో మొదటిగా దేవునికి సాగిలపడిన వాడివై ఉండాలా, రెండవదిగా నీవు ఆయనకు వస్త్రాలు ఇచ్చేవాడివై ఉండాలా, నీవు ఆయనకు దాహము తీర్చేవాడివై ఉండాలా, నీవు ఆయనకు ఆహారం పెట్టేవాడివై ఉండాలా. ఇది ఎలా సాధ్యము? ఆయనకు నైవేద్యం మనం ఎలా పెట్టగలుగుతాము అనంటే ప్రియులారా, లేఖనములు మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. నా పేరట ఎవరికైనా ఆహారం పెడితే అది నాకు పెట్టినట్లే, నా పేరట ఎవరికైనా మంచినీళ్ళు ఇస్తే అది నాకు ఇచ్చినట్లయితే, నా పేరట ఎవరికైనా వస్త్రాలు ఇస్తే అది నాకు ఇచ్చినట్లయితే, ఎవరికైనా నా పేరట ఆర్థిక సహాయం చేస్తే అది నాకు ఇచ్చినట్లే. అవును ప్రియులారా, ఈ గుణం, ఈ లక్షణం నీలో నాలో మనందరిలో రావాలా. ఇది ఏది లేకుండా నేను, నా కుటుంబము, నా సంఘము, లేదంటే నా బంధువులు, లేదంటే నా ప్రాణ స్నేహితులు, వాళ్ళతో తినుము, త్రాగము, సుఖించుము, ఎంజాయ్ చెయ్యమని వాళ్ళతో కలిసిపోయి నీవు క్రిస్మస్ను సెలబ్రేషన్ చేసుకుంటే దేవునికి నీవు నైవేద్యము చెల్లించలేవు. యాజకుడు వచ్చాడట, యాజకుడు చూస్తూ వెళ్ళిపోతున్నాడట, నాకెందుకులే, నాకెందుకులే, లేవీయుడు నాకెందుకులే అనుకున్నాడట. కానీ సమరయుడు అలా అనుకున్నట్లేదట ప్రియులారా. చూడగానే చలించిపోయాడట. చూడగానే అయ్యో నా సహోదరుడు గాయాలతో ఉన్నాడే అని గాయములు కడుతూ ఉన్నాడట. ప్రథమ చికిత్స చేసి హాస్పిటల్ తీసుకువెళ్ళి మంచి వైద్యం అందించి తనకు డబ్బు ఖర్చు చేసి డబ్బు చేతికిచ్చి మరలా వచ్చి పరామర్శిస్తానని చెప్పి ఓదార్చి ఆదరించి ప్రేమను చూపించి అతన్ని ఆదరించి ఓదార్చి బలపరుస్తూ ఉన్నాడట. నేను ఉన్నాను భయపడకుమని అభయహస్తం ఇస్తూ ఉన్నాడట. అవును ప్రియులారా, ఈ క్రిస్మస్ను నువ్వు చేయవలసింది క్రీస్తు ప్రేమను చూపించాలా, క్రీస్తు త్యాగమును చూపించాలా. లోకములో ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. చూడండి ప్రియులారా, ఉదాహరణకు అంబేద్కర్ ఉన్నాడు. అంబేద్కర్ జయంతి అని, గాంధీ జయంతి అని చేసుకుంటూ ఉంటారు. ఈ అంబేద్కర్ జయంతి రోజు, లేదంటే గాంధీ జయంతి రోజు, లేదంటే మహా నాయకులు ఉన్నారు, ఎన్టీ రామారావు గారు ఉన్నారు, ఆ విధంగానే రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ జయంతులు వర్ధంతులు వచ్చినప్పుడు పండ్లు పంచే వాళ్ళు ఉన్నారు. ఆ విధంగానే రక్తదానాలు చేసే వాళ్ళు ఉన్నారు. ఆ విధంగానే వాళ్ళ పేరు ప్రఖ్యాతలు ఇంకా గొప్పగా ఘనపరచబడాలని ఎన్నెన్నో సేవ కార్యక్రమాలు చేసే వాళ్ళు ఉన్నారు. అవును ప్రియులారా, నిన్ను పేర్లు ప్రఖ్యాతలు సంపాదించుకునడానికి వారిని చూపించి నువ్వు చేయమని చెప్పట్లేదు, కానీ క్రీస్తు ప్రేమను నీవు వ్యక్తపరచడానికి, క్రీస్తు ద్వారా నువ్వు పొందుకున్న మేలులు అనేకులకు సాక్ష్యముగాను తెలియజేయడానికి ఆయన పేరటం చేయవలసిన వాడివై ఉన్నావు. ఒక మనుష్యుని యొక్క జయంతి వర్ధంతులకే అలా చేస్తే లోకరక్షకుడైన జయంతికి నువ్వేం చేయాలి? లోకరక్షకుడి యొక్క వర్ధంతి నీవు చేసుకున్నా, జయంతి చేసుకున్నా, ఏది చేసుకున్నా నువ్వేం చేయాలి? రక్తదానం చేస్తున్నావా? అన్నదానం చేస్తున్నావా? వస్త్రదానం చేస్తున్నావా? డబ్బు దానం చేస్తున్నావా? దాహం దాహం అనేటువంటి ఆ దాహం అనేది నీళ్ళ దాహం, ఆ సేవ కార్యక్రమం ఏం చేస్తున్నావు నీవు? బంధువులను పిలుచుకొని, ఇంటిలో పిలుచుకొని, వాళ్ళకి నగలు, వీళ్ళకి బంగారము, ఇంటి అలంకరణ, వంటి అలంకరణ, పిండి వంటలు, ఇవి క్రిస్మస్ అంటే. క్రిస్మస్ అంటే ఏమిటి? క్రిస్మస్ అంటే ఏమిటి? నీ హృదయపూర్వకముగా క్రీస్తుని స్వంత రక్షకునిగా అంగీకరించి క్రీస్తుని హృదయంలోనికి చేర్చుకొని ఆయనకి సాగిలపడి పూజించుటయే క్రిస్మస్. క్రీస్తు నలుగురికి తన ప్రేమను వ్యక్తపరుచుటయే క్రిస్మస్.
ఈ నలుగురికి నువ్వు వ్యక్తపరచకుండగా, ఆయన పేరిట ఒకనికి ఒక ముద్ద అన్నం పెట్టకుండగా, ఒక వస్త్రం ఇవ్వకుండగా, ఏ సహాయములు నువ్వు చేయకుండగా, నా ప్రాణమా నా బంధువులతో, నా ఇంటి వారితో, నా సంఘముతో తినుమా, త్రాగమా, సుఖించుమా అని అంటే నువ్వు సమరయుడివేనా? సమరైన గుణం నీలో ఉందా? యాజకుని యొక్క గుణాలు, లేవిని యొక్క గుణాలు నీలో ఉన్నాయా? ఒక్కసారి ఆలోచన చేద్దాం, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. వాడు మంచి సమరయుడు. అవును ప్రియులారా, నీ కుటుంబంలో నువ్వు మంచి సమరయుడువు కావాలా? నీ సంఘంలో నువ్వు మంచి సమరయుడువు కావాలా? నీ గ్రామంలో మంచి సమరయుడువు కావాలా? నువ్వు కావాల్సింది నీకు వెండి బంగారములు కాదు, గుణం ఉంటే చాలండి. సిరి సంపద నీకు ఉండవలసిన అవసరం లేదు. నీకు పెట్టే గుణం ఉంటే చాలు. తినే గుణము కాదు, ఎవడు పెడతాడని చూసే గుణము కాదు, ఎక్కడ దాపెట్టుకుందామనే గుణము కాదండి. నీవు క్రీస్తు కొరకు, క్రీస్తు నీ కొరకు దారపోయబడినట్లుగా క్రీస్తు కొరకు నిన్ను నీవు కొవ్వొత్తిలా కరగొట్టుకునడం కావాలి. ఆ గుణం ఉంటే చాలు, మార్గములు ఆయన తెరుస్తాడు, ద్వారములు ఆయన తెరుస్తాడు. ప్రభువా నాకు సహాయం చేయను ఆయన అంటే, నీ క్రిస్మస్కి బట్టలకు దేవుడు దయచేయలేదా? ఇంటి అలంకారానికి దేవుడు దయచేయలేదా? నీ పిల్లలకి దేవుడు దయచేయలేదు? నీకు ఎన్నెన్నో దేవుడు చేస్తున్నాడే. ఆ సహాయం చేయాలనే గుణం నీలో ఉంటే దానికి చేయడా? చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఆ గుణం నీకు ఉండాలా? ఆ గుణం ఉంటేనే నువ్వు మంచి సమరయుడివి, లేకపోతే మంచి సమరయుడని బిరుదు నీకు రాదు. గనుక క్రిస్మస్ను జరుపుకొనబోతున్నటువంటి నీవు మంచి సమరయుడిగా, గొప్పగా, ఘనముగా, అద్భుతంగా, సంతోషముగా క్రిస్మస్ను జరుపుకొని ఆనందభరితుడవై అనేకులకు దీవెనకరముగా ఉండాలి అని అంటే వాక్యం చెప్పినట్లుగా నువ్వు జరుపుకో. ఆ దీవెనలో ఆశీర్వాదాలను పొందుకుంటావు, మంచి సమరైన పేరు తెచ్చుకుంటావు. అట్టి భాగ్యము త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు నిండు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకుని చున్నాను. ఈ నీ మాటలు నాకు, మాకు, మాకందరికీ మేలుకరముగా, దీవెనకరముగా, ఆశీర్వాదకరంగా మీరే మలచి మార్చి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని త్రియేక దేవుడిని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.